అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము మంత్ర సాధనలో ప్రధానమైన అంశం ప్రతి ఒక్కరు చేసుకోవాల్సింది శారీర శుద్ధి. ఈ శారీర శుద్ధి ఎలా చేసుకోవాలి, ఎంత సమయం పడుతుంది, శరీర శుద్ధి చేసుకున్న తర్వాత ఎలాంటి నియమాలు పాటిస్తూ సాధనలో ఉన్నతికి వెళ్ళాలి అనే దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇవాళ శరీరం ఒక లక్షణం అయితే మనది ఇది ఇదొక ఇంజన్ అనుకోండి, ఇదొక యంత్రం. ఈ యంత్రానికి మనం ఎలాంటి ఇంధనం వేస్తే అలాంటి పరివర్తన చెందుతుంది, ఎలాంటిది వేస్తే అలాంటి పరివర్తన చెందుతుంది. కనుక మన ఇంధనం అనేది భోజనం, మన ఇంధనం అనేది భోజనం. తర్వాత ఆలోచనలు, మంచి ఆలోచనలు, ప్రకృతికి కానీ సాటి మనిషికి కానీ ఎలాంటి హాని లేని ఆలోచనల వల్ల మన శరీరము మానసిక ఉల్లాసము, ప్రశాంతత నెలకొని మీకు నుంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి కనుక మంచి ప్రవర్తన ఉంటుంది కనుక మీకు ఎలాంటి దుష్టమైన ఆలోచనలు రావు గనక మీకు సాధనలో ఇబ్బంది లేకుండా ఉన్నతికి వెళ్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, సాధన కోసం శరీర శుద్ధి కావాలి అని చెప్పేసి అంటే కడుపు శుద్ధి కావాలి, మనసు శుద్ధి కావాలన్నమాట. అయితే కడుపు శుద్ధి కావడానికి మనకు ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుంది అంటే మిత్రులారా, మీరు ఇవాళ నుంచి మొదలు పెడితే ఇవాళ నుంచి మొదలు పెడితే కొన్ని ఆయుర్వేద గ్రంథాలేమో నలభై తొమ్మిది రోజులు, కొన్ని ఆయుర్వేద గ్రంథాలేమో నలభై ఒక రోజు, అంటే అప్రాక్సిమేట్లీ మనకు రెండు నెలలు, నలభై ఐదు రోజుల నుంచి రెండు నెలల రోజులు మన శరీరంలో ప్రతి సెల్ ఏర్పడడానికి సారం, రసం, రసో విష్ణు అనమాట. రససారం పోవడానికి మనకు మనం తిన్న ఏదైనా ఒక పదార్థము చేరడానికి మనకు నలభై ఐదు రోజులు పడుతుంది. మరి సాధన కోసం ఎలాంటి భోజనాలు తీసుకుంటే శారీరక శుద్ధి అవుతుంది అని చెప్పేసి అంటే జీవశక్తి ఎక్కువ ఉన్న భోజనాలు తీసుకోవాలన్నమాట. నానబెట్టిన మొలకలు అని చెప్పేసి అని ఇప్పుడు ఉన్నాయి కదా, ఆ మొలకలు కావచ్చు, లేకపోతే డ్రై ఫ్రూట్స్, ఈ చక్కెర ఎక్కువ కాకుండా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్. తర్వాత వచ్చేసి పాల పదార్థాలు, పెసరపప్పు మిత్రులారా కొంచెం ఆవు నెయ్యి వేసి కొంచెం జీలకర్ర వేసేసుకొని పెసరపప్పు తర్వాత బియ్యం సమభాగాలుగా ఉడకబెట్టుకొని తింటే సాధనల విశేషంగా మనసు కుదురుతుంది. ఇవి మేము అనుభవంతో చెప్తున్నాము. మా గురువులు మాతోటి ఆచరింప చేసిన తర్వాత మాకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు నేను చెప్తున్నాను అనమాట.
ఈ పెసరపప్పుతోటి విశేషంగా ఉంటుంది. సాయంత్రంలో అన్నం వేసుకోవాలి, లేకపోతే గృహస్థ ధర్మంలో తర్వాత ఇబ్బంది పడతారు అనమాట. స్తంభనలు, అంగస్తంభనలో కొంచెం తేడా వస్తుంది అనమాట. పూర్తిగా చప్పిడి తినకూడదు సాధకుడు, మితం చేయాలన్నమాట. ఉప్పు కారాలు తక్కువ చేయాలి, పూర్తిగా చేయొద్దు. మీరు రాజయోగులు, సన్యాసులు కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రధానమైనది రాజయోగులు. మీకు తర్వాత కూడా లైఫ్ ఉంది, దానికోసం కూడా మీరు రెడీగా ఉండాలి. గుర్తు అర్థమవుతుంది లేదా? ఇంకా దీన్ని విశేషంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ పెసరపప్పు తర్వాత బియ్యం కలిపిన ఈ ఈ భోజనం కావచ్చు, నెంబర్ వన్ సాధన ఉన్నది తీసుకొని వెళ్ళిపోతుంది. తర్వాత మిత్రులారా సద్యానం అని చెప్పేసి అని అంటారు అనమాట. సద్యానం అని చెప్పేసి అంటే మనకు పాలు వేడి చేసేసి అన్నం వండేసి తోడేసేసి మర్నాడు తింటే సద్యానం అంటారు. దీన్ని కూడా విశేషంగా మీరు యూట్యూబ్లో చూడొచ్చు, దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది కూడా సాధనలో చాలా ఉన్నతంగా తీసుకొని పోతుంది. అయ్యా మరి మేము ఎక్కడన్నా బయటికి వెళ్తుంటాము, మేము తిరుగుతుంటాము, అప్పుడు మాకు ఎలాగండి అని చెప్పేసి అంటే మిత్రులారా బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడ వెళ్ళినా కానీ అక్కడ మీకు ఏదైనా ఒక ఆల్టర్నేట్ ఉంటుంది. పండ్లు తీసుకోవచ్చు, పండ్లు తీసుకొని తిని శరీరాన్ని నిలుపుకోవచ్చు. లేదని చెప్పేసి అంటే కేవలము వైట్ రైస్ మాత్రం చెప్పుకొని ఆ పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకొని పెరగన్నం తిన్నా కానీ సరిపోతుంది. ఆ ఒక్క పూటకి పెరగన్నం తిన్నా కానీ సరిపోతుంది. మీరు మనసును నిగ్రహించుకోవాలి, సాకులు పెట్టుకోవద్దు. ప్రధానమైంది ఇవన్నీ కూడా బయటకు పోతే తినవాల్సి వస్తుంది కదా అని చెప్పేసి అనుకోవడము కేవలం మనం నాలుకను మనము నిగ్రహించుకోలేక సాకులు మాత్రమే మిత్రులారా. ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, సాధకుడికి సాకులు పనికి రావు. ఏడ ఉన్నా కానీ ఆ ప్రకృతికి దేశకాల కాలాల బట్టి పరిస్థితులను బట్టేసి మార్పులు చెందుతూ తనకు అనుకూలంగా సాధకుడు మలుచుకోగలగాలి. అది ప్రధానమైంది. మీకు అవకాశం ఉంటే మంచి సాత్విక భోజనం తీసుకోండి. లేదని చెప్పేసి అంటే ఆల్టర్నేట్ పండ్లు, పండ్ల రసాలు, కొబ్బరి నీళ్ళు ఇలాంటి దాంతోటి తీసివేయండి అనమాట. కానీ శరీరాన్ని మాత్రం పాడు చేసుకోవద్దు. శరీరం ఇలా శుద్ధి చేసుకున్న తర్వాత కూడా కనీసంలో కనీసము ఇంకా అదే ఫ్లోటింగ్ తీసుకొని వెళ్ళాలి. ఇది పురుషులకు ప్రధానమైనది మిత్రులారా. శరీరం మా దృఢ శరీరము, కాఠిన్య శరీరం పురుషుల్ని. స్త్రీలు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు భోజన నియమాలు మార్చిన వెంటనే వాళ్ళకి రిజల్ట్ అనేది చాలా తొందరగా కనిపిస్తుంది. మనకు నలభై రోజులు కనిపించిన రిజల్ట్ వాళ్ళకి రెండు మూడు రోజులు కూడా కనిపించవచ్చు. వాళ్ళకు శారీర శుద్ధి జన్మతః ఉంది, అది ఈశ్వరుడు వాళ్ళకి ఇచ్చిన ప్రసాదం అన్నమాట. శరీర శుద్ధి వాళ్ళ జన్మతః ఉంది, మనకు చేసుకుంటూ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ భోజన నియమాలు ఫస్ట్ ఇట్లా నియమాలు పాటిస్తే చాలు, వాళ్ళకి అప్పటి నుంచి ఇంకా రిజల్ట్ వస్తుంది. మనకు మాత్రం ఒక రెండు నెలల వరకు ఆ కాఠిన్యం అనేది, ఆ క్రూరత్వం అనేది పోవడానికి పడుతుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి.
ఈ నియమాలు మంచి ఆలోచనల వల్ల మీకు సాధనలో ఎక్కువసేపు కూర్చోగలుగుతారు. సరే, మేము ప్రతి ఒక్కరు అదా ఇదా అని చెప్పేసి అంటే సాధనలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత, ఇప్పుడు ఉదాహరణ మా గురువు గారు ఉన్నారు. మా గురువు గారు ఎలాంటి భోజనం తీసుకున్నా కానీ తన మనసును తను నిలుపుకోగలుగుతారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ అది, వాళ్ళ సీనియారిటీ అది, వాళ్ళ సిద్ధి అది అనమాట. మేము ఇంతకుముందు కూడా చెప్పిన, మేము జీవితకాలం చేసిన సాధన మా పెద్ద చేసిన సాధనలో పది రోజులు కూడా సరిపోదని చెప్పేసి అని మీకు నేను ఎన్నోసార్లు చెప్పినా కూడా కాదు. అంటే వాళ్ళ స్థాయిని బట్టేసి వాళ్ళ ఉన్నతిని బట్టేసేసి మనం ఆదర్శాన్ని తీసుకొని వెళ్ళిపోతున్నాం కనుక మనకు నియమాలు అనేటివి చాలా ప్రధానమైనవి, చాలా ప్రధానమైనవి అన్నమాట. అందుకోసం చెప్పేసి అని ఈ భోజన నియమాలు, మంచి ఆలోచనలు, ఏకాంత సేవలు, ఇంకా దీంట్లో కూడా వేరే వాళ్ళ చేతి గుంట చేసిన భోజనాలు వాళ్ళ గుణాలు కూడా వచ్చి ప్రార్థించే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది మీకు ఉదాహరణకు రామాయణం రచించిన మహానుభావులు వాల్మీకి గారు కూడా ఒక ఋషిపుత్రుడు ఉంటాడు ఆయన. కానీ ఆయన కడుపుతో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఒక ఆయన తీసుకొచ్చి పెట్టిన భోజనం వల్లనే ఆయన వచ్చేసి పక్షులను వాటిని వీటిని చంపుతూ ఉంటాడు బోయ. అయితే ఆయన తీసుకొచ్చి పెట్టిన భోజనం వల్ల ఆయన గుణాలు కూడా కడుపులో ఉన్న పిండాన్ని కూడా వచ్చేస్తాం అనమాట. అంటే మీరు తీసుకుంటున్న భోజనము వండుతున్న మనిషి, వడ్డిస్తున్న మనిషి గుణగణాలు కూడా మీ మీద ప్రభావం చూపిస్తాయి కనుక మీరు ఎక్కడన్నా పోయినప్పుడు ప్రధానంగా మిత్రులారా, నేను ఎక్కడన్నా పోతే, ఇప్పుడు నాకు ఆల్టర్నేట్ ఎక్కడన్నా పోతాను అనుకోండి, అటు పోయిన తర్వాత నా వడ్డన చేసే వాళ్ళని నేను పూర్తిగా మనస్ఫూర్తిగా నేను పలకరిస్తాను. వాళ్ళని ఒక ఉన్నతమైన మాటతోటి మహాత్మా, తర్వాత లేకపోతే వీరపురుష్, మహావీర్, ఇట్లాంటివి పద్దాలతోటి నేను ఇక్కడ నార్త్లో నేను ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇక్కడ, తర్వాత అక్కడ ఉన్నప్పుడు అయ్యా నాయన అని చెప్పేసి అని మంచి మాటలతోటి నేను పలకరిస్తాను, నాయన అని చెప్పేసి అని వాళ్ళని ఒక పాజిటివ్ ఎనర్జీ మనం ఇచ్చినాం అనుకోండి, అదే పాజిటివ్ తోటి మనకు భోజనం తెచ్చి పెడతారు అనమాట. అంటే మనకు పెట్టే గుణంతో ఎలాంటి గుణంతో పెడితే ఆ గుణం మన మీద కూడా ప్రభావం చూపిస్తుంది కనుక ఆ ప్రభావం అనేది మన చేతిలోనే ఉంది కనుక మనం నుంచి ఒక మంచి ఆలోచన చేస్తే ఆ మంచి ఆలోచన నుంచి పోతుంది అనమాట. తమో గుణ సంపన్నమైన భోజనం తీసుకుంటే మీరు సాధన కోసం కాకుండా ఇంటికాడ ఉంటే తినొచ్చు, అది వేరు. ఆ తమో గుణ రజోగుణ సంపన్నమైన భోజనాలు తీసుకుంటే గృహస్థ ధర్మంలో ఉన్నప్పుడు తినండి, కానీ పర్టికులర్ గా సాధన కోసం కూర్చునేటప్పుడు మాత్రం ఇవి తింటే మాత్రం రెండు మూడు రోజులు ఇబ్బంది పడతారు బాగా. నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను అనమాట. సాకులు ప్రధానంగా వదిలేసేసి సాత్వికమైన భోజనాలు తీసుకోండి. ఈ శరీరాన్ని శుద్ధి అయిన తర్వాత కూడా కాపాడుకోండి. సాధనలో విశేషమైన ఫలితాలు మీరు చూస్తారు చూస్తారు అనుభవాలు. ఈ శరీరము పంచభూతాలకు రియాక్ట్ అవ్వాలి మిత్రులారా. మీ మంత్రాల దేవత మీ దగ్గరకు వచ్చింది, కనెక్ట్ అవుతుంది, బంధం ఏర్పడుతుంది, కానీ మీకు గుర్తు రావాలి.
మీకు ఆ మంత్రాల దేవత నాతో పాటు ఉంది అని చెప్పేసి సెన్స్ కావాలి మీకు. అంటే ప్రకృతిలో జరిగిన ప్రతి చిన్న మార్పు కూడా మీరు గుర్తుపట్టగలగాలి. అట్లా గుర్తుపట్టాలని చెప్పేసి అంటే శరీర శుద్ధి ఉండాలని గుర్తు అవుతుంది కదా. అంటే మీ మంత్రాల దేవత మీతోటి కనెక్ట్ అవుతున్నా కానీ ఆ కనెక్ట్ అవుతున్న దాన్ని మీరు గుర్తుపట్టాలి అని చెప్పేసి అంటే తప్పకుండా మీకు శారీరక శుద్ధి అనేది ప్రధానమైన అంశం. ఇది గుర్తుపెట్టుకోండి. మంచి ఆలోచనలు, మంచి భోజనం వల్ల శరీర శుద్ధి అవుతుంది. అయిన తర్వాత కూడా దాన్ని అలాగే నిలుపుకొని సాధనలో ఉన్నతికి రావాలి. అందరూ సాధనలు చేసి ఉన్నతికి వెళ్ళాలి. సర్వే జన సుఖినో భవంతు ఆచరించి చెప్పాలి, చెప్పడం కాకుండా సనాతన ధర్మం ఇంకా అభివృద్ధి చెందాలి, మంత్రశాస్త్రం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి అని కోరుకుంటూ నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.